జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో ఒక అతనితో మాట్లాడుతున్నారు, అతన్ని ఎవడో కొట్టాడట. ఒరే కొట్టినప్పుడు ఇలా కొట్టాలని చెప్పాలి, అలా కొట్టాలని చెప్పాలని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ట్రైనింగ్ ఇస్తున్నారో జస్ట్ ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇది ysrcp అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ysrcp అని వాళ్ళ అఫీషియల్ పేజ్ ఇది. వాళ్ళ అఫీషియల్ పేజ్లో వాళ్ళు రాసిన చెత్త ఏంటంటే, టీడీపీ గూండాల దాడిలో గాయపడిన ysrcp కార్యకర్త కాల్ చేసి మాట్లాడిన ys jagan గారట. pulivendula ZPTC ఉప ఎన్నికల్లో ప్రచారం చేస్తున్నాడనే కారణంతో అమరేశ్వర రెడ్డిపై బీటెక్ రవి అనుచరులు పాశవిక. రే కనీసం ఏదైనా కారణం చెప్పేటప్పుడన్నా ప్రజలు కొంచెం ఆలోచించేలా ఉండాలి కదా. ప్రచారం చేస్తానని కూడా ఎవడన్నా ఏమన్నా ఐశ్వర్యరాయ సుస్మితా సేనా వచ్చి ఏదో ఒక స్పెషల్ అట్రాక్షన్ లాగా వచ్చి ప్రచారం చేస్తున్నా, ఇప్పుడు అమరేశ్వర రెడ్డి వచ్చి ప్రచారం చేస్తే ఓడిపోతాను భయపడడానికి ప్రచారం చేద్దామని కూడా ఎవడన్నా నమ్మే మాటలు చెప్పండి రా బాబా. అయితే మీరు జాగ్రత్తగా గమనించండి, ఈ వీడియోలో మీకు 2 పాయింట్లు ప్రూవ్ చేస్తాను. ఒకటి, అతను ysrcp కార్యకర్త కాదు. రెండోది, అతన్ని కొట్టిన దానికి జగన్ ఏమని చెప్పమని ట్రైనింగ్ ఇస్తున్నాడో ఇందులో ఉంది, మీరు చూపిస్తాను. వాళ్ళే పెట్టుకుంటారని మళ్ళీ ఆ దరిద్రం అంతానే, ఆ దరిద్రం అంతా వాళ్ళే పెట్టుకుని మేము ఎదవలం అని ఎదవలు అయిపోతారు అంతే వైసీపీ వాళ్ళు. ఒకసారి ఇది వినిపిస్తాను చూడండి.
ఒక 3-4 నిమిషాలు నేను పోలమనుకుని ఉన్నాను. విపరీతంగా ఒళ్ళంతా కొట్టేశారు సార్ కట్టెలతో సార్. అది సార్, రాడ్లు లేవు సార్, ఓన్లీ కట్టెలు సార్.
Artistics.
అన్ని హాకీ స్టిక్స్.
ఇప్పుడు దెబ్బలు తిన్నోడికి తెలుసు కదా దేంతో కొట్టారో, దేంతో దెబ్బలు తిన్నాడో. లేదో ఒకవేళ అబద్ధం, అతను ఒక అబద్ధం చెప్పడం ఫిక్స్ అయ్యాడు, కర్రలతో కొట్టారని చెప్పడానికి. మధ్యలో ఆయన కన్ఫ్యూజ్ చేస్తారు ఏంటండి మీరు జగన్ రెడ్డి గారు? ఏమని కన్ఫ్యూజ్ చేశారు మీరు విన్నారా? కట్టెలతో కొట్టారండి అని అతను చెప్తుంటే కట్టలేనా రాడ్లు లేవా అంటారు జగన్ గారు. అంటే గొడవకు మీరు రాడ్లు పట్టుకెళ్తారని అందరూ పట్టుకెళ్తారేటండి? ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు కట్టెలని చెప్పకరా, రాడ్లు అని చెప్పరా, రాడ్లు అంటే ఇంకా బలంగా ఉంటుంది కేసు అని పాపం జగన్మోహన్ రెడ్డి గారు మనోడికి చెప్తున్నారు. ఇది కొత్త ఆర్టిస్ట్ అనుకుంటా, క్యాచ్ చేయలేకపోతున్నాడు. అదే వైసీపీలో సింగిల్ టేక్ ఆర్టిస్టులు ఉన్నారు కొంతమంది, వాళ్ళైతే టక్కన పెడతారు అంతే. వెంటనే అవునవునండి రాడ్లండి బాబు, పెద్ద పెద్ద రాడ్లండి, దాంతోపాటు కత్తులు కూడా ఉన్నాయండి, కత్తులతో పాటు బల్లెలు కూడా ఉన్నాయండి అని చెప్పేస్తారు వాళ్ళు. అయితే ఆర్టిస్ట్ ఎవరో కొత్త వాడిని పెట్టారు. మళ్ళీ ఒకసారి ఏంటంటే
ఒక 3-4 నిమిషాలు నేను పోలమనుకుని ఉన్నాను. విపరీతంగా ఒళ్ళంతా కొట్టేశారు సార్ కట్టెలతో సార్. అది సార్, రాడ్లు లేవు సార్, ఓన్లీ కట్టెలు సార్.
Artistics.
అన్ని హాకీ స్టిక్స్, బ్యాట్లు.
పక్క నుంచి ఎవడో ఒరే హాకీ స్టిక్స్ హాకీ స్టిక్స్ ఏమండి అసలు మన ఆంధ్రప్రదేశ్లో హాకీ ఆడతారా? హాకీ స్టిక్లు ఎవరింటి దగ్గర పడితే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయా? సినిమాల్లో అవి చూపిస్తారా బాబు? సినిమాల్లో హాకీ స్టిక్లు అవి ఏదో ఈ సౌండ్ అంటే మన స్క్రీన్లో చూపించే సౌండ్ బాగానే వస్తుందండి, బాగానే వస్తుంది, లేదా మైక్ దగ్గర పెడదామని
వస్తుంది. ఇంకా దగ్గరికి వైబ్రేషన్ వస్తుంది.
వైబ్రేషన్ వస్తుందా? ఓకే. అసలు సినిమాల్లో ఏదో స్టైల్గా ఉంటుందని హాకీ స్టిక్ పెడతారు తప్ప ఎవరి ఇళ్లల్లో కూడా హాకీ స్టిక్లు ఉండవు. హాకీ స్టిక్ ఎవరి దగ్గర ఉంటుంది? ఆ పక్కనోడు ఎవడో చెప్పాడు బుద్ధి లేనోడు, హాకీ స్టిక్లతో కొట్టారని చెప్పాను, వీడు అన్నీ అదే హాకీ స్టిక్లతో కొట్టారండి అంటున్నాడు. కొంచెం ట్రైనింగ్ కొంచెం బాగా ఇవ్వండిరా ఇచ్చేటప్పుడు. ఎందురా బాబు ఇలా దొరికేస్తారు మీరు?
సార్. అది సార్ రాడ్లు లేవు సార్, ఓన్లీ కట్టెలు సార్.
రాడ్లు లేవు.
Hockey sticks.
అన్ని హాకీ స్టిక్స్, బ్యాట్లు.
భయం క్రియేట్ చేయడం, భయం క్రియేట్ చేయడం
ఇంకా హాకీ స్టిక్స్ అని మనోడికి ఎందుకని ఇంకా హాకీ స్టిక్స్, బ్యాట్లు, వికెట్లు, గ్లౌజులు, ప్యాడ్లు ఇవన్నీ వచ్చాయి. మళ్ళీ దీన్ని సిగ్గు లేకుండా పట్టుకెళ్ళి మళ్ళీ ysrcp అఫీషియల్లో పెట్టుకున్నారు.
కోసం చేస్తున్నారు.
అవును అవును సార్, ఓన్లీ భయం క్రియేట్ చేయాలా, తిరగద్దిల్లు యాక్టివ్గా తిరుగుతున్నారు కదా, అట్లా సార్.
ఏదో
మనం మీ జెడ్పీటీసీ కూడా ఇండిపెండెంట్గా వేసాం కదా సార్ ఇప్పుడు.
జడ్పీటీసీకి ఇండిపెండెంట్గా వేసాడట. వీడు వైసీపీ కార్యకర్త అయితే వైసీపీ నుంచి కదా పోటీ అటు వైసీపీ నుంచి కదా పోటీ చేయాలి, అటు ఇండిపెండెంట్గా ఎందుకు వేసాడండి? పైన మళ్ళీ ఏం రాశారు చూడండి, టీడీపీ గూండాల దాడిలో గాయపడిన ysrcp కార్యకర్త. ఎందుకురా ఈ దరిద్రం? బతికిన కొన్ని రోజులన్నా కొంచెం నిజాయితీ బతకొచ్చు కదా. ఇలా ఏదో పనులు చేస్తారు, ఏదో ఒక తప్పుడు ఆరోపణలు వక్రీకరణ చేస్తారు, అది ఆధారాలతో పాటు మళ్ళీ మీరే పెట్టుకుంటారు దాన్ని. ఇదేం దరిద్రం నాకు అర్థం కాదు. అసలు వైసీపీ కూడా కాదట. అంటే ఒకవేళ అక్కడ ఏదైనా చిన్న చిన్న గొడవ అయి ఉంటుంది, ఒరాడు ఎవడో గొడవ అయింది కదా, ఎవరెవరో కొట్టుకున్నారు కదా అని అంటే ఎలా తీసిరండి, నాకు ఫోన్ చేయించండి, నేను మాట్లాడేస్తాను, రాడ్లతో కొట్టారని, హాకీ స్టిక్లతో కొట్టారని, లేకపోతే బ్యాట్లతో కొట్టారని చెప్పండి, వైసీపీ కార్యకర్త అని చెప్పండి అని చెప్పి చేశారు. చూడండి ఎంత పెంట అయిందో. ఇది ఇప్పుడు జనం చూస్తారు, ఏమంటారు, చిత్తూ అంటారు కదా.
అదే అంతా రాక్షసులు అయిపోయినారు అసలు.
బాగా సార్.
కలియుగం అంటే ఇంకా ఈ పరిపాలన చూస్తేనే కలియుగం అనిపించింది.
అదే అదే సార్, అట్లా sir sir
కొంచెం అసలు ఎక్కడికి పోయినా కూడా కొంచెం మనుషుల్ని ఎక్కువ మందిని పెట్టుకొని పోతాడు అసలు, జాగ్రత్తగానే ఉంటుంది.
sir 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 okay sir
ఎందుకంటే వీళ్ళంతా రాక్షసులు, వీళ్ళంతా
sir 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 sir
జాగ్రత్తగానే ఉండు. రాజకీయాలంటే మనం తప్పదుగా ఢీకొనాల్సిందే.
sir sir చేస్తాం సార్, ఇబ్బంది లేదు.
గట్టిగా ఎదుర్కొన్నాను. వాళ్ళు ఎంత చేసినా మనం అంత గట్టిగా బంతిని ఎంత నేల కొడితే అంత బంతి అంత పైకి.
తప్పకుండా ఉంటాం.
ఏ చెప్తున్నాడు లీడింగ్ జగన్ అని, ఇంక పాపం ఓదార్చడం రాదు అతనికి. ఓదార్పు యాత్ర ఏదో చేస్తాడు కానీ దెబ్బలు తిన్నవాడిని ఏం మాట్లాడాలో ఎలా ఓదార్చాలో ఆయనకి తెలీదు. నువ్వు కూడా 10 మందిని వేసుకుని వెళ్ళి అంటున్నాడు.
ఏది చూసినా ఆయన నోటంటూ మాట వచ్చిందంటే అది హింసాత్మకంగానే ఉంటుంది తప్ప ఎవరైనా పెద్ద మనిషి ఏం చెప్తారండి? గొడవ అయిందని ఎలా కొట్టారంటే నువ్వు అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళు, కంప్లైంట్ చేయి, చట్టపరంగా ఆ తప్పు చేసినట్టు సంగతి ఏంటో మనం చూద్దామంటారా? లేకపోతే నువ్వు కూడా ఈసారి 10 మందిని వేసుకెళ్ళి నువ్వు అగ్గిపేటలు అట్టుకెళ్ళి అంటారా? ఇదేనేటండి ప్రజలకు నేర్పించేది? అయితే జగన్ అన్న ఇక్కడ ఏమన్నాడు ఏంటండి, రాక్షసులు అటండి. ఎవరండి? వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు రాక్షసులు అట. చచ్చా, వైసీపీ వాళ్ళు కాదు, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు. నిజమైన రాక్షసులు వైసీపీ వాళ్ళే. కానీ పిచ్చోడు ఎవడన్నా నువ్వు పిచ్చోడు అంటే నమ్ముతాడా, ఒప్పుకుంటాడా? అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఆల్మోస్ట్ రాక్షసుడు అని చెప్పడానికి ఒక ఆవిడ వచ్చారండి. ఈనాడులోనే చూద్దామండి. నాన్న నా ముగ్గురు చంపినట్లు సంతకం చేయాలన్నారు. ఎవరండి? డైరెక్ట్గా సునీత రెడ్డి గారు చెప్తున్నారు. ఇది జూమ్ చేస్తాను ఉండండి, అదే చూడండి కరెక్ట్గా ఉందా? ఇక్కడ చూడండి, నాన్న నా ముగ్గురే చంపినట్లు సంతకం చేయాలన్నారు, లేఖ చదివాక నేను ఒప్పుకోలేదు. పులివెందుల్లో ప్రస్తుత పరిస్థితులు భయపెడుతున్నాయి. వివేకానంద రెడ్డి కుమార్తె సునీత. ఇక్కడ ఇప్పుడు చెప్పిన మాటల్లో ఒక కొత్త పాయింట్ ఉందండి ఈరోజు. మీరు ఒకసారి చూడండి, పులివెందుల్లో తాజా పరిస్థితులు చూస్తుంటే 6 ఏళ్ల క్రితం మా నాన్న వివేకానంద రెడ్డిని హత్య చేసిన రోజులు గుర్తు వస్తున్నాయి. నాన్న జయంతి శుక్రవారం ఉండగా మా అమ్మ ఫోన్ చేసి పులివెందులకు రావద్దని, ఇక్కడ పరిస్థితులు ఏం బాగాలేవంటే హెచ్చరించారు అని వివేక కుమార్తె సునీత ఆందోళన వ్యక్తం చేశారు. వివేక హత్య కేసు నిందితులు బెయిల్ రద్దు పిటిషన్ సుప్రీంకోర్టులో విచారణలో ఉన్న దృష్ట్యా కడప ఎస్పీ అశోక్ కుమార్ను సునీత రాజశేఖర రెడ్డి దంపతులు కడపలో కలిశారు. కేసు తాజా పరిణామాలు ఆయన వివరించారు. అనంతరం సునీత మీడియాతో మాట్లాడారు. మా తండ్రిని గొడ్డలతో నరికి చంపి గుండెపోటుగా చిత్రీకరించి ఆ మేరకు మీడియాలో ప్రచారం చేశారు. అంటే TV9, NTV, Sakshi TV కూడా గుండెపోటు వేస్తారు ఆ రోజు, మనందరికీ తెలిసిందే. హత్య తర్వాత అక్కడికి వెళ్ళి నాకు లేఖ ఇచ్చారు. ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి, అప్పట్లో తెదేపాలో ఉన్న సతీష్ కుమార్ రెడ్డి మా నాన్న చంపినట్టు ఆ లేఖపై సంతకం చేయాలన్నారు. నేను చేయలేదు, అది గుర్తు చేసుకున్నారు. చేయలేదని గుర్తు చేసుకున్నారట ఆవిడ. తెదేపా వారు హత్య చేశారంటే తొలుత నేను నమ్మాను. చివరకు నారాసుర రక్త చరిత్రను రాశారు. ఆ తర్వాత సునీత రాజశేఖర రెడ్డి చంపారని మా మీద ఆరోపణలు చేశారు. ఇక్కడ గమనించాలి, అప్పటి వరకు సునీత గారు రాజశేఖర రెడ్డి గారు వాళ్ళు చెప్పినట్టు కనుక చేస్తే, ఇది చంద్రబాబు నాయుడు గారినో లేకపోతే నారాసుర రక్త చరిత్రనో టీడీపీ వాళ్ళే మా నాన్న చంపేశారనో కానీ వాళ్ళు చెప్పుంటే వాళ్ళు సేఫ్గా ఉందరు. ఎప్పుడైతే సునీత గారు రాజశేఖర రెడ్డి గారు అరే కాదు ఇది తప్పు, చంపిన వాళ్ళు ఇక వైఎస్ అవినాష్ రెడ్డి లేకపోతే వైఎస్ ఏదో సోన్సో రెడ్లు వీళ్ళైతే మనం వాళ్ళని అనకూడదని అన్నారు, ఎదురు తిరిగారని సరే ఈసారి అయితే నువ్వే చంపావు మీ ఆయనే చంపారని చెప్పి తిరిగేస్తారు.
ఎంత ఘోరం చూడండి. ఒక ఆడకూతురు వాళ్ళ తండ్రిని పోగొట్టుకుని రే న్యాయం చేయాలి అని చెప్పి వెళ్తే న్యాయం చేయకపోగా నువ్వు ఎక్కువ మాట్లాడితే మీ ఆయన మీద నీ మీద ఈ మర్డర్ కేసు పెట్టేస్తావు అన్నారంటే రాక్షసులు ఎవరండి ఇక్కడ? ఇందాక ఆ ఆడియోలో విన్నారు కదా, అరే రే రాక్షసులు అంటే తెలుగుదేశం వాళ్ళు అంటున్నాడు జగనన్న. ఇక్కడ సొంత చెల్లిని భావననే, దాన్ని బట్టి ఆలోచించండి మరి ఎవరు రాక్షసులు, మీకే అర్థమైపోతుంది. ఇది చాలామంది అనుకుంటారంటే కాలు రగరేస్తాడు కాలు రగరేస్తాడు రాజేష్ అంటారు. నాకు కాలర్ ఇలా కిందకుంటే కొంచెం అనీజీగా ఉంటుందండి, అందుకే కాలర్ మెడకు దూరంగా పెట్టుకుంటాను అంతే. అది కాలు రగరేయటం కాదండి. విజ్ఞులైన పెద్దలందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాను. అంటే అది అయిపోయిందండి. నెక్స్ట్ టాపిక్ వెళ్దారండి. ఇదిగో ఇప్పుడు పులివెందుల ఏమన్నారంటే అండి, పులివెందుల ఒక కొత్త స్కెచ్ చేశారండి పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్ కోసం మాత్రం. ఇక్కడ చూడండి, ఒక జడ్పీటీసీ కోసం అవినాష్ రెడ్డి తిరిగేస్తున్నాడు, కాళ్ళు గడ్డలు పట్టించుకుంటున్నాడు జనాలకి. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి తిరిగేస్తున్నాడు. వాళ్ళు మొత్తం వైసీపీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరూ తిరిగేసి కాళ్ళు గడ్డలు పట్టుకుని బతిలాడేస్తున్నారండి. దేనికోసం అనుకుంటున్నారు? కుప్పంలో గెలవడం కోసం అనుకుంటున్నారా? లేదా మంగళగిరిలో గెలవడం కోసం అనుకుంటున్నారా? లేదా పిఠాపురంలో గెలవడం కోసం అనుకుంటున్నారా? కాదండి, వాళ్ళ సొంత నియోజకవర్గం సొంత ఊర్లో పులివెందుల్లో నెగ్గడం కోసం ఇలా పడే తాపత్రయం చూడండి ఏ రేంజ్లో ఉందో. ఎందుకు వచ్చింది ఎంత కర్మ? ఇంట్లో కూర్చుంటే గెలిచిపోవాలి కదా, పులివెందుల పుల్లు కదా మీరు అందరూ. ఎందుకే ఎలా తిరిగేస్తున్నారు మీరు? ఎందుకు అందరికీ కాళ్ళు గడ్డలు పట్టుకుని వంగు వంగు దండలు ఎందుకు పడుతున్నారు? భయం, ఓటమి భయం, సొంత ఊర్లోనే చుక్కలు కనిపించబోతున్నాయేమో అనే భయం. సొంత ఊర్లో జడ్పీటీసీ ఓడిపోతే ఇంకా ఏదది నీళ్లు లేని బావిలో దూకి, లేదా ఓ చెంచా నీళ్ళున్న బావిలో దూకి సావాలి ఇంకా, అందుకు భయం. ఆ భయంతో వీళ్ళు ఎలా మొదలు పెట్టారంటే అండి, వీళ్ళు ఎప్పుడు రివర్స్ డ్రామా ఉంటుంది వైసీపీ వాళ్ళది. వాళ్ళు నిజంగా మేము ఓడిపోతున్నాం అని భయపడరు, భయపడకుండా లోపల ఉంటుంది భయం, దాన్ని దాచేస్తారు. బయటికి అబ్బాయి మమ్మల్ని పలానా కారణంతో ఓడించేయని చూస్తున్నారు, ఇలాంటి స్కెచ్లు వేస్తున్నారు, అలాంటి స్కెచ్లు వేస్తున్నారు అని మొదలెట్టారు. అక్కడేదో రౌడీజం చేస్తున్నారు టీడీపీ వాళ్ళు, గుండా ఏం అరే పులివెందుల పులులు, మీరే ఎలా భయపడితే ఎలాగా? మీరే తెలుగుదేశం వాళ్ళు అలా కొడేస్తున్నారు బాబు, ఇలా కొడేస్తున్నారు, చంపేస్తున్నారు బాబు అని ఏటా అరుపులేటి? అక్కడ ఏమి లేదు. ఎంతకని ఇందాక ఆ ఆడియోలో కూడా మీరు విన్నారు, ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఎవడో అది ఎవరితోనో పక్కింటితో గొడవ వస్తే దాన్ని తెలుగుదేశం పార్టీకి అంటగడేసి ఆయన వైసీపీ కార్యకర్త కాడికి ముద్ర వేస్తారు. ఎందుకంటే ఎందుకు చేస్తారంటే ఇలాంటి ఫేకులు? నిజంగా తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు కూడా వైసీపీ వాళ్ళు కొట్టలేదు కాబట్టి అక్కడ ఏ చిన్న గొడవ ఉన్నదని వైసీపీకి టీడీపీకి అంటకట్టాలి.
దీనిలో భాగంగా మా మాజీ ఎంపీ హర్ష కుమార్ గారు ఒక పోస్ట్ పెట్టారు. ఈ పోస్టు జనరల్గా దీన్ని మనం పట్టించుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ ఎవరు హర్ష కుమార్ గారు వెళ్ళి ఎలక్షన్ ఎలా చేయాలో ఏంటో జగన్మోహన్ రెడ్డికి, అవినాష్ రెడ్డికి, ఆ వైసీపీ వాళ్ళకి నేర్పించాల్సిన పరిస్థితుల్లో వైసీపీ వాళ్ళు లేరు. అయితే కానీ ఎందుకు మరి చదవాల్సి వచ్చిందంటే, ఇతను ఈ పోస్ట్ పెట్టాడు. ఈ పోస్ట్ని వైసీపీ సోషల్ మీడియా వాడుకుంటుంది. పులివెందుల జడ్పీటీసీ అయిన ఎలక్షన్ కోసం ఈ పాటలన్నీ నెలకి ఏంటంటే ysrcp కి విజ్ఞప్తి, జడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతుంది. ఈరోజు బాక్సులు ఒంటిమిట్ట చేరుకున్నాయని వార్తల్లో చూసాం. జాగ్రత్త, ఎందుకంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నిక చూసాం, లెక్కపెట్టిన బాక్సులో ఓట్లు ఓటర్లు వేసినవి కాదు. ఉభయ గోదావరి జిల్లా ఎమ్మెల్సీ మరియు గుంటూరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు లెక్కపెట్టిన తీరు, ఓట్లు వచ్చిన విధానం ఒక్కటే. ఇలా ఎలా జరుగుతుంది? ఇలాగే జరగాలని ఎక్కడ రూల్ ఉందా అని ఆలోచన చేసి విశ్లేషణ పెద్ద కష్టం కాదనిపించింది అటండి. ఉభయ గోదావరి జిల్లాలో బ్యాలెట్ బాక్సులు ఏలూరు కలెక్టరేట్ ఉంచారు. పోలింగ్కి ఓట్లు లెక్క పెట్టడానికి 5 రోజులు గ్యాప్ ఇచ్చారు. అక్కడే జరిగింది మోళీ అంతా. ముందుగా అన్ని పార్టీల ప్రతినిధులు ముందు సీలు వేస్తారు, తర్వాత అన్ని పార్టీల ప్రతినిధుల సమక్షంలో సీల్ తీసేసి 18 రోజులు లెక్కింపు అనుకుంటే ఆ ఓట్లన్నీ అభ్యర్థులకి సమక్షంలో సమానంగా అన్ని పెట్టెల్లో వేస్తారు. ఇదంతా మన సోది, మనకంతా తెలిసిందే కదా. ఇప్పుడు ఏంటంటే ఎందుకు ఏం చెప్పాలనుకుంటున్నాను నేను, ఏం చెప్పాలనుకున్నాడు మరి నాకు అర్థం కాలేదండి. కాపలా ఉండమంటున్నాడు. కాకపోతే ఎక్కడంట ఇప్పుడు జడ్పీటీసీ ఎన్నికలు అవుతాయి కదండి, ఈ బాక్సులన్నీ పట్టుకెళ్ళి పెడతారు కదా ఎక్కడో రూమ్ దగ్గర, అక్కడ బయట నులకమంచం చేసుకుని జగన్మోహన్ రెడ్డిని పడుకోమంటున్నాడు హర్ష కుమార్ అన్న. నులక మంచం మీద జగన్మోహన్ రెడ్డి గారు, పట్టి మంచం మీద ఏమో అవినాష్ రెడ్డి గారు, డబుల్ కాడ మంచం మీద ఏమో కేతిరెడ్డి గారు, ఆ ఎదురుగానే మంచాలు వేసుకుని అక్కడే పడుకోమనండి హర్ష కుమార్ గారు, పడుకోమనండి వెళ్ళి. లేదంటే ఆ పక్కన మడత మంచం చేసుకుని మీరు కూడా పడుకోండి. ఎవడొద్దన్నాడండి? మీరు ఎమ్మెల్సీ ఓట్లు ఇక్కడ పెట్టారు, వచ్చినాయి ఎన్నో 16,000 ఎన్నో వచ్చాయి పాపం. మీరు వైసీపీలకు ఇచ్చారు, మంచిదే, మంచి మంచి ఆలోచన ఇచ్చారు. అయితే మీరు ఇక్కడ చూడండి, ఈ వీడియో చూపించకండి మళ్ళీ ఇదేమైనా స్ట్రైక్ గట్ట పడుతుంది. ఇది ఏపీ ప్రైడ్ అని చెప్పి మా రామనాథ్ వైసీపీ పేటీఎం, కొత్త పేటీఎం మొన్న పరిచయం చేశాను కదా, ఈ కొత్త పేటీఎం ఏమంటున్నాడో ఒకసారి విన్నారండి.
జెడ్పీటీసీ స్థానాన్ని సొంతం చేసుకునేందుకు తెలుగుదేశం పార్టీ సర్వశక్తులు ఒడ్డుతోంది అన్నది చాలా క్లియర్ గానే అర్థమవుతుంది.
ఏముందండి సర్వశక్తులు పడ్డడానికి అక్కడ? అక్కడికి ఏమైనా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారా, లోకేష్ గారు వెళ్ళారా, ఎవరు వెళ్ళారు అక్కడికి? లేకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఏమైనా వెళ్ళి అక్కడ ఏమైనా ప్రచారం చేస్తున్నారా?
సర్వశక్తులు ఒడ్డేసేది ఎవరు అక్కడ? వైసీపీ వాళ్ళు. పాపం అందరికీ తిరిగేసి మూతులు ముట్లు అన్నీ కడిగేస్తున్నాడు అవినాష్ రెడ్డి. ఇంటింటికి తిరిగేస్తున్నాడు. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి తిరిగేస్తున్నాడు. వాళ్ళ సొంతూరు అండి అది. వాళ్ళ సొంతూరులో వాళ్ళు అంత కష్టపడుతున్నారు, సర్వశక్తులు ఒడ్డుతున్నారు పాపం వైసీపీ వాళ్ళు. కానీ తిరిగి రివర్స్లో ఏమంటారు వీళ్ళు? టీడీపీ పెడేస్తున్నట్టండి, సర్వశక్తులు ఒడ్డేస్తుందట.
ఈ స్థానం గెలవడం కోసం ఎంతవరకైనా వెళ్లేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉన్నట్టు కనపడుతోంది. మొత్తం వ్యవస్థని, యంత్రాంగాన్ని, అధికారులను మొత్తం వాడేందుకు కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చాలా జాగ్రత్తగానే అక్కడ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ హర్షకుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక హెచ్చరిక చేస్తూ ఆయన ఒక ట్వీట్ పెట్టారు.
హర్ష కుమార్ గారు ఏమో కాంగ్రెస్ పార్టీ అట. అసలు కాంగ్రెస్ పార్టీని ముంచేసిందే జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి హర్ష కుమార్ గారు ఇస్తున్నారట సలహా. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆల్రెడీ ఆయన ఒకసారి ముఖ్యమంత్రి చేసేసాడు, యాక్సిడెంట్లుగాను మరో విధంగా మరో విధంగా. ఆయనకి ఓ మాజీ ఎంపీ గారు ఇస్తున్నారట సలహా. ఏమని ఇస్తున్నారండి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ఎలా జాగ్రత్తగా ఉండాలి, చంద్రబాబు నాయుడు ఏం చేసే అవకాశం ఉంటుంది అనే దానిపైన ఆయన ఒక ట్వీట్ పెట్టారు. ysrcpకి విజ్ఞప్తి, జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతుంది, ఈ రోజు బాక్సులు ఒంటిమిట్టకు చేరుతున్నాయని వార్తలో చూశాను, జాగ్రత్త. ఎందుకంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు చూశాము, లెక్కపెట్టిన బాక్సుల్లోని ఓట్లు ఓటర్లు వేసినవి కాదు అని ఆయన చెప్తున్నారు. ఆయన ఉద్దేశం ఏంటి ఓవరాల్ గా అంటే ఉభయ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. హర్షకుమార్ చెప్తున్నది ఏంటంటే పోలింగ్ ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు పోలింగ్ కు కౌంటింగ్ కు 5 రోజుల గ్యాప్ ఉంది. ఆ 5 రోజుల గ్యాప్ లో ఒక రోజు రాత్రి వెళ్ళి వీళ్ళు మొత్తం ఓపెన్ చేసి చూసుకొని వాళ్ళకు మెజారిటీ ఎంతవరకు కావాలో అంతవరకు ఓట్లను అనుకూలంగా వేసుకున్నారు. అవి ప్రజలు వేసిన ఓట్లు కాదు, వీళ్ళు మళ్ళీ తర్వాత ఒక రోజు రాత్రి వెళ్ళి 5 రోజుల గ్యాప్ లో ఓట్లు వేసుకున్నారు.
ఎంతకే ఉందండి అది, ఇందాక మనం చదివినప్పుడు ఎక్కడ కనపడలేదు.